నా కొరకు సృష్టికర్త అయిన దేవుడు మరణించినారు. శిలువలో ఆయన రక్తాన్ని కొరకు చిందించారు. రక్తము ప్రవహిస్తూ ఉంది. అయితే ఒక మనిషి రక్తంలో తను స్వచ్ఛ కడుక్కోవాలి. రక్తము ప్రవహించినంత మాత్రాన నువ్వు రక్షణలో ఉండలేవు. రక్తము ప్రవహించినందువల్ల నువ్వు రక్షింపబడవు. కానీ నీ కొరకు చిందింపబడిన ఆ యొక్క పరిశుద్ధ పుణ్య రక్తంలో నిన్ను కడుక్కోవాలి. నిన్ను కడుక్కోవాలంటే నీ జీవితాన్ని అక్కడ చెప్పాలి. నీ జీవితాన్ని అక్కడ చెప్పాలంటే మొదట నీ శరీరాన్ని నువ్వు జయించాలి. నీ మనస్సుని పట్టుకుంటూ నేర్చుకోవాలి. ఎక్కడున్నా పరిశీలన చేసుకోవాలి. పరిశీలన లేకుండా మనుషుడు ప్రేసోలరా దేవునితో ఉండలేడు. పరిశీలన అంటే సొంత భూమి హృదయాన్ని దిద్దుకుంటున్నప్పుడు ఏం చేసావు అర్థమవుతుంది. సోదరా, నేను తండ్రి దేవుడు పిలిచినప్పుడు నేను రాను అన్నప్పుడు నేను యోచించేసి ప్రక్కకు చూస్తే నా తల్లి ఏడుస్తూ ఉంది. అప్పుడు నాకు అర్థమవుతుంది, నా తల్లిని ప్రార్థనకు పంపించి డ్రామాలకు వెళ్ళేవాడిని. నా తల్లిని ప్రార్థన పంపించి వ్యభిచారంతో సహవాసం చేశాను. ఇవన్నీ నాకు చాలా భయంకర జీవితము. నా తల్లిని వ్యతిరేకించి దేవుని దుఃఖపరిచి విగ్రహారాధన వివాహం చేసుకుని ప్రతి గుడికి తిరిగి ఆ కాయలు కొబ్బరికాయలు కొడుతూ సంతోషించాను. పాపంలో జీవించడం సంతోషమా ప్రియ సోదరుడా? నీ మరణాన్ని నువ్వు తెచ్చుకున్నావు సంతోషమా? నీ కొరకు సిలువేయబడిన క్రీస్తు నీ కొరకు చేతులు చాపుచూ ఉండగా ఎంతకాలం నీ సమయాన్ని పాడు చేసుకుంటాం. మన సమయము మన చేతిలో లేదు సహోదరుడా. ఆయన ఎప్పుడు వస్తాడు తెలియదు. కనుక అంటున్నాడు, ప్రయాసపడి భారం మోసుకుంటున్న నీవు నా దగ్గర ఎందుకు ఆ ప్రయాసపడతావు? నేను నీకు క్షేమం ఇవ్వాలని ఆశించినాను. ప్రియ సహోదరుడా, దేవుని ప్రేమ నీకు అర్థం ఏంటి? ఆ మనిషి తన హృదయాన్ని పరిశీలన చేసుకుంటాడు. లేకపోతే అది మనస్సాక్షి వాత వేయబడింది కనుక కఠినమైపోతుంది. తర్వాత ప్రార్థనకు వస్తూ ఉంటాడు, బైబిల్ చదువుతూ ఉంటాడు, మొక్కుబళ్ళు చేస్తూ ఉంటాడు, కానీ అతని జీవితంలో సంతోషం ఉండదు. ప్రియసోదరా, అంటే నేను ప్రార్థనకు వెళ్తున్నాగా అనుకోవచ్చు. దేవుని గ్రంథములో సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయంలో హన్నా అనేటువంటి ఒక తల్లి ఉన్నది. ఆమె ఏట ఏటా దేవుని మందిరానికి వెళుతూ ఉన్నది, మొక్కుబళ్ళు చెల్లిస్తూ ఉన్నది. కానీ హృదయమును దేవునికి ఇవ్వలేదు. నువ్వు దేవుని ఎదుకు వచ్చి నువ్వు నీ హృదయాన్ని ఇవ్వకపోతే నీవు పరలోకంలో ఉండటం చాలా కష్టము. దేవుడేమో నిన్ను ప్రేమించినాడు, ప్రయాసం నుంచి బయట తీసుకొచ్చి నిన్ను మహిమలో చేర్చాలి, ఆయన కుమారుడుగా నీవు ఉండాలి, నువ్వు చనిపోకూడదు అని ఆయన ఉద్దేశం. సరే, నేను నువ్వు చనిపోవనొచ్చేమో, నేను చావను, నేను స్పష్టంగా చెప్పగలను. సజీవుడు అంటాను, శరీరము కాదు. ఈ శరీరంలో గుడారము, ఇంట్లో ఉంటాను, ఇల్లు వదిలిపెట్టి ఇంకొక ఇంట్లోకి వెళ్తాను. వెళ్ళనా?
ఇది అద్దెల్లు తెలుసా నీకు? ఈ అద్దింట్లో ఉన్నప్పుడు ఈ ఇంటి ప్రకారం నువ్వు చేయకూడదు. వీళ్ళు మాత్రం ఇంకొక ఇంటికి పోవాలి, నీ అడ్రస్ మారాలి. మహిమ శరీరం ఉంది, అది నీ గుడారము, దానిలోకి నువ్వు వెళ్ళాలి. పోగొట్టుకున్నావు, వచ్చేసావు. నీ తండ్రి అవిధేయతను బట్టి నువ్వు కూడా విధేయుడు అయినావు, బయటకు వచ్చినావు. మళ్ళా తిరిగా గుడారంలోకి వెళ్ళాలి. అయితే ప్రభు అంటున్నాడు, వెదుగుతూ వచ్చినాడు, నా దగ్గరికి రండి అంటున్నాడు. కానీ లక్ష్యం చేయలేదు. ప్రియసోదరా, అనేక విధములు చెప్పినా కూడా లక్ష్యం చేయనప్పుడు వెదుగుతూ అక్కడికి వెళ్ళాడు. వెళ్ళి సముద్ర పొడ్డు నిలబడినాడు. లూకా సువార్త 5వ అధ్యాయంలో జాలరి సిమేను చేపలు పట్టుకుంటూ ఉన్నాడు. అయితే ఈయనంక చూడట్లేదు. అనేకులు జనసమూహం వచ్చి ఆయన మీద పడుతున్నారు, ఆయన మేలు చేస్తున్నారు. కానీ సిమేను అటు వెళ్ళలేదు. ఎందుకు తెలుసు? తన మనస్సులో దేవునికి చోటు ఇవ్వలేదు. హృదయంలో దేవునికి చోటు ఇవ్వండి దయచేసి. పెద్దల ద్వారా దేవుని స్తుతించినందువల్ల ఫలితం లేదు. వెళ్ళింది వస్తుంది, కానీ కోపం తెచ్చుకునేది, వైరి మీద ద్వేషం తెచ్చుకుంది. దానివల్ల ఇంటికి వచ్చేది, ఏడుస్తుండేది, తినేది కాదు. మేలేంటి? నువ్వు వస్తున్నావు, దేవుని మందిరానికి వెళ్తున్నావు, నువ్వేమైనా సంతోషం ఉన్నదా నీ హృదయంలో? ఆయన ఏమంటున్నాడు తెలుసునా? నా యందు మీరున్నట్లయితే మీ యోహాను సువార్త 15వ అధ్యాయం 4వ వాక్యంలో చదవండి, త్వరగా చదవండి. 4వ వాక్యం, నాయందు నిలిచిండి.
నా యందు నిలిచియుండుడి, మీ యందు నేనును నిలిచి.
ఏం చెబుతున్నారు ఆయన? నాయందు నిలిచిండి, నా మాట వినండి, నా ఆజ్ఞ ప్రకారం జీవించండి, నేను మీ కొరకు క్షేమం కోరి మీ క్షేమం పొందు కొరకు నేను నా ధర్మశాస్త్రాన్ని ఇచ్చాను, నా ఆజ్ఞలు ఇచ్చాను, వాటిని గైకొనండి, నా మాట వినండి, అప్పుడు నేను మీలో ఉంటాను, మీరు నాలో ఉంటే నేను మీలో ఉంటాను. నా కుమారుడా, నీ హృదయములో నా ఆజ్ఞల కట్టలు గైకొని జాగ్రత్తగా పదిలపరుచుకుని నీ హృదయమనే పలక మీద వాటిని వ్రాసుకుని. వాక్యము హృదయంలో ఉన్నప్పుడు మనుషులు పడిపోవటానికి అవకాశం లేదు. సోదరా, అయితే అక్కడికి వస్తే ప్రేమ దేవుని శక్తి తెలియని వ్యక్తి లోకమే సంతోషం అనుకుంటూ ఎంతకాలం ఉండా అసలు మరణించే వరకు కూడా కొంతమంది మారరు. అందుకని దేవుని వాక్యంలో మూర్ఖుని రోటేసి దంచిన వారి మూడతో వదలదంట. అటువంటి వారిని వెలివేయమని దేవుని వాక్యంలో ఉంది. కానీ వెలివేయుటకు నేను యోగ్యుని కాను కనుక దేవుని సన్నిధిలో వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాను. నా తండ్రి నా కొరకు ఈ దినం వరకు ప్రార్థన చేస్తున్నారు. తండ్రి కుడి బార్సును కూర్చొని ప్రార్థన చేస్తున్నారు. కనుక ప్రార్థన చేయటము మా వంతు. లోబడకపోతే మనుషుడు ఏది విత్తుకుంటాడో అది కోసం. ప్రార్థనకు వచ్చి కూర్చున్నంత మాత్రం నువ్వు పరిశుద్ధుడు కావు.
అయితే ఆ తల్లి మరలా తిరిగి వెళ్ళి తన తప్పు అర్థం చేసుకుని వెళ్ళింది. ప్రార్థనతో వెళ్ళి దేవుని సన్నిధిలో హృదయమును కుమ్మరించింది. ఎప్పుడైతే హృదయాన్ని కుమ్మరించిందో దేవుని యొక్క శక్తి అర్థమైంది. కుమ్మరించడం అంటే ప్రేసలారా, తన స్థితి అంతా చెబుతుంది అక్కడ. ప్రభువా, నేను మనుషుల మీద ఆధారపడినాను, మనుషుల వైపు చూసినాను, కోపిష్టిని, నా భర్తని విసిగించినాను, గాయపరిచినాను. సోదరా, భార్య భర్తని గాయపరిస్తే, భార్య భర్తను గాయపరిస్తే పరలోకంలో ఉంటారా వారు? యోగ్యంగా ఉండవద్దా? నువ్వు రేపు పెళ్లి కుమారుడు క్రీస్తు వారిని వివాహం ఆడాలి. ఎక్కడ నమ్మకం లేకపోతే ఎక్కడ నమ్ముకుంటావు? జాగ్రత్త. అందుకే దేవుడు నా యొక్క వాక్యంలో ఏముందో తెలుసునా? యిర్మీయా గ్రంథము 3వ అధ్యాయం 19వ వాక్యంలో, బిడ్డల్లో నిన్నట్లు చేర్చుకొని రమ్య దేశమును జనముల స్వాస్థ్యములో రాజకీయ స్వాస్థ్యమును ఎలాగూ నేను నీకు ఇచ్చిన అనుకుంటువి. తండ్రి నాయనాన్ని మొరపెట్ట మానవనుకున్నాను కదా. స్త్రీ తన పురుషునికి విశ్వాసఘాతుకురాలన్నట్లు ఇశ్రాయేలు వంశస్థులారా,
నిశ్చయముగా మీరును నాకు విశ్వాసఘాతుకులై.
విశ్వాసం పడే వాళ్ళారా, క్రైస్తవ పేరు చెప్పుకున్న వాళ్ళారా, మీరు నాకు విశ్వాసఘాతుకులు. మీరు నా మీద తిరుగుబాటు చేస్తున్నారు. పురుషుల మీద స్త్రీ తిరుగుబాటు చేసినట్టు. ప్రేసలో అవునా? వ్యభిచారివి కదా నీవు. నిన్ను ప్రేమించి పెండ్లి చేసుకుంటానికి ఇష్టపడి ఆయన రక్తాన్ని కార్చి నిన్ను కొనుక్కున్న ఆయన నిన్ను ప్రదానం చేసుకుంటే, ఆయన మాట వినుకుని నువ్వు లోకంలో జీవించినట్లయితే విశ్వాసఘాతుకురాలు కదా. ఆయన మాట ఏంటి? ఏముంది ఆయన మాట? చదువు ప్రియ సోదరుడా. నిర్గమకాండము 19వ అధ్యాయంలో ఆజ్ఞలన్నీ ఉన్నాయి. అక్కడ 20 అనుకుంటా, 19, 20లో అక్కడ చూడండి. నీ దేవుడైన యెహోవాను నేనే, నీ దేవుడైన యెహోవాను నేనే. అమ్మ చదువురా.
నేనే దాసుల గృహమైన ఐగుప్తు దేశములో నుండి నిన్ను వెలుపలికి రప్పించితిని. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు.
ఇక్కడ జాగ్రత్తగా నువ్వు గ్రహించగలిగినట్లయితే, దాసుల గృహమైన ఐగుప్తు నుండి నేను నిన్ను బయటికి తీసినాను. లేవీయ కాండము 20వ అధ్యాయము 26వ వాక్యము.
మీరు నాకు పరిశుద్ధులై ఉండవలెను. యెహోవాను నేను పరిశుద్ధుడను.
యెహోవా అను నేను పరిశుద్ధుడను, మీరు నా వారైయుండునట్లు అన్యజనుల నుండి ఏమండి, ఐగుప్తు నుండి నేను మిమ్మలను వేరుపరిచిన ఎందుకో తెలుసునా?
మీరు నా వారై ఉండునట్లు అన్యజనులలో నుండి మిమ్మును
మీరు నా వారై ఉండవలెను. అయితే నేను పరిశుద్ధుడను, నేను పరిశుద్ధుడు కనుక మీరు కూడా పరిశుద్ధంగా ఉండవలెను. చూడండి 24వ వాక్యము చివరి భాగంలో, జనములో నుండి నేను మిమ్మను వేరుపరిచిన మీ దేవుడనైనా యెహోవాను నేనే. ఎక్కడి నుంచి వేరుపరిచాడు? జనములో నుండి వేరుపరిచాడు. ఐగుప్తు నుండి, దాసత్వం నుండి బయట తీసుకొచ్చాడు. ఎందుకో తెలుసునా? పాలు తేనెలు ప్రవహించు దేశంలో ఉండాలి. అయితే మనం ఏం చేసినాము? ఆ కొంచెం పైకి పోయినట్లయితే 22వ వాక్యం, నేను ఏ దేశమును మిమ్మల్ని తీసుకొని పోతున్నానో ఆ దేశం మిమ్మల్ని కక్కివేయకుండానట్లు మీరు నా కట్టలన్నింటినీ నా విధులన్నింటినీ అనుసరించి, లేకపోతే ఆ దేశం ఏం చేస్తుంది?
మీరు నా కట్టడలన్నిటినీ నా విధులనన్నిటినీ అనుసరించి నడుచుకొనవలెను.
నేను ప్రేమమయునే కనుక నా ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారిని కొరకు పంపించి ఆయన బలి చేసి ఆ రకంగా నిన్ను కడిగినాను, నిన్ను పవిత్రపరిచినాను, నిన్ను దేశంలో తీసుకెళ్ళడానికి ఇష్టపడుతూ ఉన్నాను. పాలు తేనెలు ప్రవహించు దేశము, ఇలాంటి క్షేమకరమైన దేశం నేను తీసుకెళ్తున్నాను. అయితే నీవు పరిశుద్ధపరచుకో, నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకో. ఆ దేశము పరిశుద్ధ దేశము, ఆ దేశము నీతి నివసిస్తుంది, ఆ దేశంలో సత్యం ఉన్నది. ఆ దేశంలో నువ్వు ఉండాలంటే నిన్ను పరిశుద్ధపరచుకో. లేని పక్షంలో నువ్వు శరీరానుసారంగా జీవించిన వ్యక్తివైతే ఆ దేశం నిన్ను కక్కివేస్తుంది. ఆ దేశంలో ఉండటానికి అవకాశం లేదు.